తన పాటలతో నిద్ర వచ్చేలా చేసిన సునీత ఇప్పుడు తన ఫోటోస్తో యువతకు నిద్ర లేకుండా చేస్తుంది. ఈ వయసులో కూడా అందాలను చూపిస్తూ ఆశ్చర్యపరుస్తోంది. సునీత గురించి తెలుసుకునే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గొంతుతోనే కాదు, అందం, అభినయంతో కూడా తిరుగులేని క్రేజ్ సంపాదించుకుంది సింగర్ సునీత. ఒక్క తెలుగులోనే కాదు, కన్నడ, తమిళ, మలయాళ భాషల్లోనూ ఎన్నో వందల పాటలు పాడి తిరుగులేని పాపులారిటీ సంపాదించుకుంది సునీత. ఆమె వయసు యాభైకి చేరుతున్నా ఇంకా యంగ్ లుక్లో కనిపిస్తూ అందర్నీ ఫిదా చేస్తోంది. తాజాగా ఆమె ఫోటోలు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. సునీత పంతొమ్మిది వందల తొంభై ఐదులో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. రోజ్ అనే సినిమాలో మొదటిసారిగా తన గాత్రం వినిపించింది. ఆ తర్వాత అప్పారావు డ్రైవింగ్ స్కూల్, సీతారాముల కళ్యాణం చూతమురారండి, అనగనగా ఓ కుర్రాడు, ఓం నమో వెంకటేశాయ, రెయిన్బో ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో పాటలు పాడే ఛాన్సులొచ్చాయి. ఈ బ్యూటీ గొంతుకి ప్రజలు ఫిదా అయిపోయారు. దీంతో తక్కువ టైంలో మోస్ట్ వాంటెడ్ సింగర్ అయిపోయింది. సునీత ఇప్పటివరకు రెండు ఫిలింఫేర్, తొమ్మిది నంది అవార్డులు అందుకుంది. పదిహేనేళ్ల వయసులో ఆల్ ఇండియా రేడియో నుంచి జాతీయ అవార్డు కూడా అందుకుంది. ఇక సునీత పర్సనల్ లైఫ్ కూడా అందరికీ తెలిసిందే. సునీతకు మొదటి పెళ్లి పంతొమ్మిదేళ్లకే జరిగింది. భార్యాభర్తల మధ్య గొడవలు రావడంతో భర్తకు విడాకులిచ్చింది. ఆ తర్వాత చాలా ఏళ్ల తర్వాత సునీత వ్యాపారవేత్త అయిన వీరపనేని రామ్ని రెండో పెళ్లి చేసుకుంది.